అమర్నాథ్ యాత్రలో కొండల మీదకి వెళ్ళి ఇట్లా నీరు పోతూనే ఉంటుంది. మబ్బులు చూడండి ఎట్లా వస్తున్నాయి. గుర్రాల మీద ఎక్కువ, గుర్రాల మీద మేము కూడా గుర్రాల మీదనే వచ్చినాము. సిక్స్టీ దాటితే కొంచెం యాక్టివ్గా ఉంటే రావచ్చు, నడవచ్చు. కాకపోతే ఇక కొంచెం చేత కాకపోతే గుర్రాల మీద రావచ్చు. మొత్తానికైతే ఇది ఒక సాహస యాత్ర చెప్పుకోవచ్చు, అడ్వెంచర్గా. డోలీ డోలీలో కూడా రావచ్చు. డోలీలకు సెవెంటీన్ థౌజండ్. ఇక కొంచెం ఎక్కువ అడుగుతారు. గుర్రం అవుతుంటేను ఫోర్ థౌజండ్. ఇక రెస్ట్ మధ్యాహ్నం ఇక్కడ చిన్న చిన్న మధ్యలో దారిలో ఇలాంటి హోటల్స్ ఉంటాయి చిన్న చిన్నవి, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. మొత్తం పైకి వచ్చినాం అన్నట్టు. ఉదర్ సే చల్నా. ఓం నమ శివాయ. నీచే సే ఆయేంగే ఓ అట్లా మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అంత చివరికి వెళ్ళాలి. మొత్తం వీళ్ళందరూ గుర్రాల మీదనే పోవడం వచ్చడం జరుగుతుంది. నీరు మంచు గడ్డలు పైనుండి కరిగి కిందికి ప్రవహిస్తున్నాయి. మనకు ఎదురుగా కనిపిస్తున్నది చూడండి మంచు కొండ. ఓ అలా పోవాలి పైకి, అలా పోవాలి, అట్లా పైకి పోవాలి. పసుపు పచ్చ కలర్ కానించి అట్లా క్రిందికి పూరా ఊపర్. ఓం నమ శివాయ. అమర్నాథ్ గుహ మనకు కనిపించే గుహ దగ్గరికి వచ్చాము. కొంచెం నాకు కాళ్ళ నొప్పులు ఉండటం వల్ల నేను మా మేడం గుర్రం మీద వచ్చాము. తర్వాత అక్కడి నుంచి ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ మళ్ళీ మెట్లు ఉంటాయి, అవి ఎక్కలేక ఇట్లా డోలి మీద వస్తున్నాము. ఇక చేతనైన వాళ్ళైతే నడుచుకుంటూనే వస్తారు. స్వామి దగ్గరికి త్వరలో వెళ్ళబోతున్నాము. ఓ కాలినడకల వచ్చేటోళ్ళు అటువైపు కాలినడకలు వస్తారు, డోలీలో వస్తారు. ఇటువైపు వచ్చేసి మనకు గుర్రాల మీద వచ్చిన వాళ్ళకు డోలీ మీద తీసుకెళ్తారు ఇటు. సో చూడండి ఈ కొండలు ఎంత షార్ప్గా ఉంటాయో, ఎంత ఎత్తు కూడా ఒక్క చెట్టు ఉండదు ఇక్కడ. ఇటువైపు ఇటువైపు ఒక్క చెట్టు కూడా ఉండదు. అంటే ఇక్కడ ఆక్సిజన్ ఎక్కువ ఉండదు కాబట్టి ఒక్క చెట్టు కూడా ఉండదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బయలుదేరినాము, రిటర్న్ బయలుదేరినాము. తొమ్మిదో తారీఖు వచ్చినాము, పదో తారీఖు దర్శనం, ఇవాళ పదకొండు రిటర్న్ అవుతున్నాము. షాపింగ్స్ ఈ లంగర్లో ఒక్కొక్క స్టేట్ నుంచి ఇట్లా వీళ్ళు ఉచిత భోజనాలు, టిఫిన్స్ అన్నీ ఏర్పాటు చేస్తారు. మనం దేవుని దర్శనం దగ్గరికి, అమర్నాథ్ దేవుని దర్శనం దగ్గరికి పోయేస్తా అంటే కూడా తొవ్వలో కూడా ఇలాంటి లంగర్లు ఎన్నో ఉంటాయి. ఉచిత ఉచితంగానే భోజనాలు, టిఫిన్స్, టీలు అందజేస్తారు. ఒక్కటేంది వీడియోలో పెడతాను మీకు, యూట్యూబ్లో అంటే అంతా పోతారు. ఇక్కడ జియో ఫోన్లు ఎక్కువగా పనిచేస్తున్నాయి కాబట్టి అవి పోస్ట్ పెయిడ్లో చేసుకుంటే మంచిది. మన ఇంటికాడ నుంచి వచ్చినప్పుడే పోస్ట్ పెయిడ్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ కూడా పోస్ట్ పెయిడ్ తీసుకుంటే జియో ఫోన్ బాగా పనిచేస్తుంది ఇక్కడ. ఓం నమ శివాయ, జై అమర్నాథ్.